మహాదేవ శ్రీమాత్రే నమః. 2024 జనవరిలో మాస ఫలితాలను చూసుకున్నట్టయితే ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది అనుకుంటే చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వీరికి శనిగ్రహము బాధ అనేటువంటి తప్పిపోయింది. చక్కగా కూడా మూడో స్థానంలో శని గ్రహం రావడం జరిగింది. వీరికి మూడో స్థానం అంటే చక్కగా కూడా సువర్ణమూర్తిగా కూడా ఉండేటువంటి పరిస్థితి యొక్క శనిగ్రహము కనుక పట్టిందల్లా కూడా బంగారము సమాజంలో కనుక చెప్పింది వినే ప్రయత్నం చేయండి. ధనస్సు రాశి వారు ఏదైతే చెప్తున్నారో అది శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం మాత్రం చేయండి. విని వినబడనట్టుగా, చూసి చూడనట్టుగా కొన్ని కొన్ని మీకు కూడా మీ జాతకరీత్యా మైనస్లు ఉన్నాయి కనుక ధనస్సు రాశి వారు మీ యొక్క ఈగో ఫీలింగ్ ఏదైతే ఉందో తీసి పక్కన పెట్టండి. చక్కగా కలిసిపోయేటువంటి విధంగా ఉండండి. వీరికి 2024 జనవరి 4వ తారీఖు నుండి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఈ యొక్క ధనస్సు రాశి వారికి. 2024 ఈ యొక్క జనవరిలో ధనస్సు రాశికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎప్పటిదాకా అంటే మే జూన్ దాకా. అప్పటిదాకా పట్టిందల్లా బంగారం. ఏవైతే దగ్గర దాకా చేయిజారిపోయాయో అవి మరలా కూడా వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి. అది ఏదైనా కూడా చదువు కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, బిజినెస్ కావచ్చును, వివాహం కావచ్చును, సంతానం ఆల్సో ఏమైనా ఇబ్బందులు జరిగాయి అనుకుంటే ఖచ్చితంగా కూడా నిలబడుతుంది ఈ యొక్క 5-6 నెలలలో. ఖచ్చితంగా కూడా ఈ యొక్క ధనస్సు రాశి వారికి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో జనవరి 4వ తారీఖు నుండి చక్కటి ఫలితాలు ఉన్నాయి. మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది కోల్పోకండి. ఎంతో కూడా పాజిటివ్గా ఉండండి. నాకు ఎప్పుడూ బాగుండదు అనేటువంటి కానీ, లేదా నాకు ఎప్పుడు ఇంతే అనేటువంటిది కానీ మీరు ఎప్పుడు కూడా ఆ విధంగా అనుకోకండి. కొన్ని కొన్ని సందర్భాలలో మనకంటే చిన్నవారు అయినప్పటికీ కూడా వయసులో వారు చెప్పింది వినేటువంటి ప్రయత్నం చేయాలి. కనుక మీరు మీకు సంబంధించినటువంటి విధంగానే వెళ్ళకుండా కాస్త ఆగి వెనక ముందు చూసి వెళ్ళండి. అంటే ఎవరేం చెప్తున్నారు ఏంటిది అనేటువంటి విషయాన్ని మెచ్యూరిటీతో పరిస్థితి బట్టి వాతావరణాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. చక్కటి ఫలితాలు ఉన్నాయి. ధనస్సు రాశి వారికి ఒకటే చెప్తున్నాను, 2016-17 నుండి 22-23 దాకా కూడా బాగా లేదు. కానీ కొంతమందికి 2022లో మొదటి అధ్యాయంలో బాగుంది, 2023 మొదటి అధ్యాయంలో బాగుంది, 2022 ఆగస్టు తర్వాత, అదేవిధంగా 2023 జూన్ జూలై తర్వాత బాగా లేదు. మరలా ఇప్పుడు తిరిగి 2024 జనవరి నుండి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ 6 నెలలు కూడా 100% బాగుంది. అందరికీ కూడా చదువుకునేటువంటి వారికి ఉన్నతమైనటువంటి చదువు, డబ్బులు ఏవైనా రావాలి అని అనుకునేటువంటి సందర్భంలో డబ్బులు రావడము, అదేవిధంగా గొడవలు అయినటువంటి వారికి సద్దుమనగడము, ఒక ఇల్లు నిర్మించుకోవాలి అనుకున్న నిర్మించుకునేటువంటి పరిస్థితి, శత్రువులను విజయించేటువంటి పరిస్థితి, జయించి చక్కగా నిలబడేటువంటి పరిస్థితి, వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి పరిస్థితి, ఇంకను మంచి ఆరోగ్యము, అదేవిధంగా చక్కటి కర్మ మీ యొక్క పుణ్యఫలము, పుణ్యము చక్కగా కూడా మూట కట్టుకునేటువంటి పరిస్థితి, తీర్థయాత్రలో తిరిగేటువంటి పరిస్థితి, ఉద్యోగం రావడము, వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు, విదేశీ ప్రయాణాలు, ఇట్లా ప్రతిదీ కూడా ధనస్సు రాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకటే ఎదుటి వారు చెప్పేది చక్కగా వినండి. మీరు ఒక నిమిషం ఆగి మాట్లాడండి, ఒక నిమిషం ఆగి నిర్ణయం తీసుకోండి, అంతే. అలా సడన్గా మాట్లాడి మీరు కంటు కాకండి, మీ నోరే మీకు శత్రువు అనేటువంటిది గమనించండి. మహాదేవ శ్రీమాత్రే నమః.